Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కిచెన్లోని తనుజ అయితే కుక్ చేస్తూ ఉంటుంది మధ్యాహ్నం రైస్ వండడానికి. ఇంకా ఆ తర్వాత ఇంకా కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయిన తర్వాత కర్రీ ఎలాగుందో, సాల్ట్ సరిపోయిందో లేదో చూడు కళ్యాణ్ అనుకో తనకి అయితే అడుగుతూ ఉంటుంది తనుజ. ఇంకా లేదు సరిపోలేదు, ఇంకా కాస్త సాల్ట్ అయ్యి అని చెప్పిన తర్వాత ఇంకా తనుజ అక్కడి నుంచి వచ్చి అయితే ఇంకా చైర్లోని మౌనంగా కూర్చొని ఉంటుంది. అది గమనించిన కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వెళ్ళి, ఏంటి తనుజ అలాగున్నావు, డల్గా కనిపిస్తున్నావు, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఏమి అలాగున్నావు అంటే అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ తనుజని. ఏమీ లేదు నార్మల్గానే ఉన్నాను అంటది. లేదు ఎందుకో కాస్త డల్గా కనిపిస్తున్నావు, చెప్పు ఏమైందో నాతో చెప్పకూడదా అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఏమీ లేదు, నిన్న నామినేషన్లో డెమన్ పే కాస్త అరిచాను కదా, ఆ విషయం మీద నాకు కాస్త డిసప్పాయింట్గా ఉంది, నా మైండ్ అది తీసుకోలేకపోతున్నాను, మరి ఎక్కువగా అరిచేసానేమో నాకు అనిపిస్తుంది. మా అమ్మ వాళ్ళు చూసినా సరే మా అమ్మ వాళ్ళు అనుకుంటారు కదా తనుజ ఏంటి ఇలాగ అరుస్తుంది అంటూ. నాకు కూడా తర్వాత రియలైజ్ అయ్యాను ఎందుకు అంతలాగా అరిశాను అనేసి, నాకు అది కాస్త డిసప్పాయింట్గా ఉంది, మనసులో బాధగా ఉంది అంటూ ఈ విషయం పైన అయితే కళ్యాణ్తో చెప్తూ తనుజ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, ఇందులో బాధపడవలసిన ఏముంది, నామినేషన్ అంటే ఎలాగా అరుస్తారు, అదే ఎవరైనా చేయవలసిన అక్కడ ఆటోమేటిక్గా అలాగా మనకి వచ్చేస్తుంది, అంతేగాని మనకు కావాలనేసి ఎవరు అక్కడ గొడవలు ఆడడం అలాంటివి ఏమి ఉండదు కదా. అలాగ అనుకోకుండా అక్కడ మాట మాట పెరిగి మన బిహేవియర్ అలా మారుతుంది తప్పకని అది జనాలకు కూడా తెలుసు, ఆడియన్స్ చూసుకుంటారు. ఇందులో నువ్వు బాధపడవలసిన పనేం లేదు, ఆల్రెడీ టికెట్ ఫినాలి టాస్క్లు అవుతున్నాయి కదా, వాటి మీద ఫోకస్ చెయ్యు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే అవునులే ఏం కాస్త అంటూ కొంచెం మాట్లాడుతూ ఉంటుంది ఈ విధంగా.